Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే chuduva తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ చుడువాను పిల్లలకు స్నాక్స్ రూపంలో పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ చుడువాని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో జల్లెడను పెట్టి రెండు కప్పుల శనగపిండిని వేసి జల్లించండి. ఇలా పిండిని ముందుగా జల్లించడం వలన పిండిలో ఏదైనా రవ్వ ఉంటే జాలిలోకి వచ్చేసి శనగపిండి సాఫ్ట్గా మారుతుంది. ఇలా జల్లెడ పట్టిన పిండిలో పావు టీ స్పూన్ సాల్ట్ను వేసి కొద్ది కొద్దిగా నీళ్లను చల్లుకుంటూ కారపూస పిండిలా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. పిండి మొత్తం వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత chuduva చేసే బిల్లను తీసుకొని కారపూస చేసే మిషన్కి సెట్ చేసుకోండి. బిల్లను సెట్ చేసుకున్న తర్వాత కలిపి పెట్టిన పిండిని చేతికి కొద్దిగా వాటర్ని అద్దుకుంటూ చిన్న పిండి ముద్దలా తయారు చేసి మిషన్లో పెట్టి పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి టెస్లాను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పొయ్యండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిషన్ని ప్రెస్ చేస్తూ రౌండ్గా చుడువాని ఆయిల్లో వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసిన చుడువాని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో వేసిన చుడువాని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇదే పద్ధతిలో కలిపి పెట్టిన పిండినంతా చేసేయండి. chuduva మంచి టేస్ట్ కోసం ఒక కప్పు పల్లీలను ఆయిల్లో వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. పల్లీలు ఇలా వీడియోలో చూపించిన విధంగా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా వేడిగా ఉన్న ఆయిల్లోనే మూడు రెమ్మల వరకు కరివేపాకును తీసుకొని ఈ కరివేపాకును జల్లిబుట్టలో వేసి ఆయిల్లో వేసుకొని కరివేపాకు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత కారాన్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో నాలుగు వెల్లుల్లి, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పును వేసి మూత పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా గ్రైండ్ చేయండి. కారం ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కారం chuduva మిక్స్ చేయడం కోసం ఒక బౌల్ని తీసుకుని అందులో ముందుగా చేసి పెట్టిన చుడువాను వేసుకొని చేతితో ప్రెస్ చేస్తూ చిన్న చిన్న ముక్కల్లా చేసుకోండి.
chuduva మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కల్లా రెడీ అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టిన కరివేపాకు, ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, గ్రైండ్ చేసి పెట్టిన వెల్లుల్లి కారాన్ని రుచికి తగినంత వేసుకొని కారం కలిసేలా బాగా కలపండి. కారం chuduva చక్కగా కలిసిన తర్వాత సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే chuduva రెడీ. chuduva మంచి కలర్ కోసం స్వీట్ షాపుల్లో ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తారు. నేను అవేవీ లేకుండా నార్మల్ గానే chuduva తయారీ విధానాన్ని చూపించాను. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.